అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని సిఎస్కు జవహర్ రెడ్డికి వినతి అని ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా అయితే అప్డేట్ అయితే వచ్చింది. అంగన్వాడీ వర్కర్లకు కనీస వేతనం రూపాయలు 26 ఇవ్వాలని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ కార్యదర్శి ఎంవి ఆంజనేయులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి వినతిపత్రం అందజేసి మాట్లాడారు. రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంపుదల డ్యూటీని కోరుతూ 40 రోజులుగా ఆందోళన చేస్తున్నారని, ఆ సమస్య పరిష్కారం కాకపోవడంతో అమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టున్నారు. అమరణ నిరాహార దీక్ష చేస్తున్న వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయని, ఏపీ ప్రభుత్వం ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని కోరారు. విజయవాడ నగరంలో ఏదైనా పని చేయాలంటే కూలీలకు రోజు కనీసం 800 నుంచి 1000 ఇవ్వాల్సి ఉందన్నారు. ఈ లెక్కన పరిశీలిస్తే అంగన్వాడీలకు 11,500 పెరిగిన ధరలకు సరిపోవడం లేదని, కోరినంత ప్రభుత్వం ఇవ్వలేక కనీసం రోజుకి 600కు తగ్గకుండా ఉంటే నెలకి 18,000 ఇవ్వాలని కోరారు. అంగన్వాడీలకు చర్చలు జరిగి ఆందోళన విరమించేలా చొరవ తీసుకోవాలని కోరారు. సో అంగన్వాడీలకి 26,000 ఇవ్వాలని వినతి పత్రం అయితే అందజేసి.